హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే వీడియో స్టార్ట్ చేద్దామండి. ఈరోజైతే మంచి మంచి టిప్స్, మన డబ్బును ఆదా చేసి మన టైంను సేవ్ చేసే టిప్స్ అండి. చాలా యూజ్ఫుల్ అయ్యే టిప్స్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్స్ అండి. అవి ఏంటో తెలుసుకోబోయే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. మీకు ఏ ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇంకైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనం వడియాలు పెట్టుకుంటూ ఉంటాం కదా. వడియాలు పెట్టుకున్నప్పుడు ప్రతిసారి వడియాలు వేయించాల్సిన అవసరం లేకుండా, ఇంకా పిల్లలు ఇంట్లో పిల్లలైతే చాలా ఇష్టంగా తింటుంటారు కదా, పప్పు చారు లేక కానీ సాంబార్ లేక కానీ అన్నం పప్పు చేసినా దేంట్లోకైనా పిల్లలు ఇష్టంగా తింటుంటారు. అలాంటప్పుడు ప్రతిసారి వేయించకుండా ఇలా కొన్ని ఎక్కువగా వేయించుకొని ఇలా డబ్బాలో వేసి పెట్టేసుకున్నామంటే అవి మెత్తబడకుండా ఉంటాయి. మనం దేంట్లో కావాలన్నా తినొచ్చు. ఈవినింగ్ స్నాక్స్గా కూడా పిల్లలు చాలామంది తింటుంటారు కదా, అలా వేయించి పెట్టేసుకున్నామంటే పిల్లలు కూడా ఎప్పుడు కావలిస్తే అప్పుడు తింటుంటారు. అన్నం తినేటప్పుడు అయితే ఇలా వడియాలు ఉన్నాయంటే పిల్లలు మారం చేయకుండా అన్నం తినేస్తారండి. ఇంకా ఇలా నేనైతే ఎప్పుడు వేయించినా వడియాలు ఇలా ఒక బాక్స్ నిండా వేయించి పెట్టేస్తానన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అనేసి. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చిందా? ఈ టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ సెకండ్ టిప్ అదేంటంటే, మనం ఇంట్లో ఒక వారంది టెన్ డేస్ది మీగడ అంటే పెరుగు పైన మీగడ తీసి పెట్టేస్తుంటాం కదా ఫ్రిడ్జ్లో. చూడండి, నేను ఇలానే పెట్టేస్తా. ఇది వన్ వీక్ది అండి. వన్ వీక్ ఇంత వచ్చేస్తుంది అనమాట నాకు. ఇంకా ఇలా పెట్టేసిన తర్వాత మనము దీన్ని ఇప్పుడు వెన్న పట్టుకోవాలంటే దీన్ని ఎక్కువగా అంటే కూల్గానే ఉండాలండి. మొత్తం మనం బయటికి తీసి పెట్టేసి ఎప్పుడో ఉదయం తీసి పెట్టేసి సాయంత్రం అలా పట్టినామంటే మనం ఇది సమ్మర్ కదా, తొందరగా కరిగిపోతుంది. అలా కాకుండా ఇలా కొద్దిగా ఎక్కువగా కూల్ లేకుండా కొద్దిగా కూల్ ఉన్నప్పుడే పట్టేసేయాలి. ఒకవేళ మీరు తీసి పెట్టేసి మర్చిపోయి ఉన్నారంటే కొద్దిగా కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసి మిక్సీ అయితే పట్టేసేయండి. ఇలా మిక్సీ చల్లగా ఉన్నప్పుడు పట్టడం వల్ల చూడండి వెన్నపూస అనేది చాలా బాగా వస్తుందండి. బటర్ అనేది చూడండి చేతికి అస్సలు అంటుకోకుండా, చేతికే అంటుకోవడం లేదు చూడండి, ఇలా బాగా వస్తుందన్నమాట. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా వెన్నను మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా కూల్గా ఉండేటట్టు చూసుకోండి. లేదంటే కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసి పట్టండి. ఇలా పట్టడం వల్ల వెన్న అనేది నీట్గా వస్తుంది, అస్సలు చేతికి అంటుకోకుండా చాలా నీట్గా అయితే వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో. ఇంకా మిగతా ఉండేది కూడా పట్టేసుకుందాము. ఇలా మనం ఈ సమ్మర్లో అయితే ఎప్పుడు పట్టుకోవాలన్నా కూడా ఇలా కొద్దిగా కూల్ ఉండేటట్టు పట్టేసుకోండి అన్నమాట. పట్టేసుకోవడం వల్ల బాగా వస్తుంది. లేదంటే ఇంకా ఇప్పుడైతే ఊరికనే కరిగిపోతుందండి. ఇది కూడా ఎక్కువగా తిప్పాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఒక టూ టూ మినిట్స్ తిప్పేసినామంటే ఇలా వచ్చేస్తుంది, వెన్న వెన్న వచ్చేస్తుంది. చూడండి ఎంత వెన్న పూస వస్తుందో, వెన్న కూడా ఎక్కువగా వస్తుందండి మనకు ఇలా కూల్ వాటర్ వేసి పట్టడం వల్ల.
నేనైతే ఇంకా ఫ్రిడ్జ్లో కూల్గా ఉంది కాబట్టి కూల్ వాటర్ అయితే ఏం వేయడం లేదు. ఒకవేళ మీ దగ్గర మీగడ తీసినప్పుడు కూల్గా లేకపోయిందంటే ఇలా అయితే కొద్దిగా కూల్ వాటర్ కానీ ఐస్ క్యూబ్స్ కానీ వేసి పట్టండి. చూడండి ఎంత వెన్న అనేది వచ్చిందో. తర్వాత చేతికి కూడా అస్సలు అంటుకోవడం లేదు చూడండి. ఇలా కూల్ వాటర్ వేసి పట్టడం వల్ల చేతికి కూడా అంటుకోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ నచ్చిందా మీకు? ఈ టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఎప్పుడైనా మనం ఇంట్లో చేసిన నెయ్యిని తినడానికే ఎక్కువగా ఇష్టపడండి, బయట నెయ్యి కంటే ఎక్కువ ఇంట్లోదే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంకొక టిప్పు, నెక్స్ట్ టిప్పు, మనము సాంబార్ చేస్తూ ఉంటాం కదండి. ఇలా వెజిటబుల్స్ వేసి మనకు నచ్చిన వెజిటబుల్స్ అలా వేసి సాంబార్ చేస్తూ ఉంటాం కదా. మనం సాంబార్లో మనకు ఎన్ని రకాలుగా వెజిటబుల్స్ వేసి చేసినా మనకు అంత టేస్ట్ అనిపించదండి. ఎందుకంటే మనం చివరగా అన్నీ వేసి చేసిన దానికంటే చివరగా వేసి చేసేదే చాలా టేస్టీగా ఉంటుంది. అది ఏంటంటే ఇలా కరివేపాకు, కరివేపాకును రెమ్మలు రెమ్మలే వేసేసేయాలన్నమాట. తర్వాత కొత్తిమీర, ఈ రెండు వేసినామంటే చివరిలో మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ వేసి చేసినా కంటే ఈ కరివేపాకు కొత్తిమీర చివరగా వేసేసి మూత పెట్టేసి తర్వాత మనం సర్వ్ చేసుకున్నామంటే స్మెల్ కానీ గుమగుమలాడిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, నెక్స్ట్ టిప్లోకి వెళ్ళిపోదాం. మీలో ఏ టిప్ నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఫోర్త్ టిప్ అండి, మనము వెల్లుల్లి కారం పట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనం ఉప్మా చేసిన, పొంగలి అలాంటివి చేసిన ప్రతిసారి పచ్చిమిర్చి, వేరుశనగ పప్పు ఇలా వేసి జోడు చట్నీ చేయలేము కదండి. ఇలాంటివి పట్టి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. ఫస్ట్గా వెల్లుల్లి కారానికి ఉప్పు కారం వేసి మిక్సీ పట్టండి. ఎందుకంటే ఉప్పు అనేది వెల్లుల్లిని మనం ఎక్కువగా మెదపం కదా, ఉప్పు అలానే ఉంటుంది. తర్వాత మీకు నచ్చినన్ని వెల్లుల్లిపాయలు వేసి ఇలా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇది మరింత టేస్టీగా ఉండడం కోసము డైరెక్ట్గా ఇలానైనా ఉప్మాలో కానీ వేటిలోనైనా వేసుకొని తినేసేయచ్చు. ఇంకా టేస్టీగా ఉండడం కోసం స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టుకోండి. దాంట్లో కొద్దిగా ఆయిల్, ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇలా వెల్లుల్లిని దంచి వేసుకోవాలి, మరీ మెత్తగా కాదు. ఇలా దంచి వేసుకోవడం వల్ల ఇది తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత మీకు ఇష్టమైనన్ని పచ్చిశనగపప్పు, మీకు ఇష్టమైనన్ని మినపప్పు, తర్వాత జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోవాలండి. ఇవన్నీ వేసుకోవడం వల్ల వెల్లుల్లి కారం అనేది మరింత టేస్ట్ వస్తుంది. ఇంకా మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళేటప్పుడు కానీ ఇలాంటి తీసి పెట్టేసుకున్నామంటే మనకు వన్ మంత్ కూడా ఇలానే ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత కొన్ని ఎండుమిర్చి, ఒక రెండు మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, ఇవన్నీ బాగా వేగాలన్నమాట. ఇదంతా సిమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించుకొని మనము తర్వాత వెల్లుల్లి కారం మనం ముందుగా మిక్సీ పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. వెల్లుల్లి కారంని ఇంకా ఇది వేసిన తర్వాత ఎక్కువసేపు ఉండ స్టవ్ పైన పెట్టకూడదండి, మాడిపోతుంది. ఇలా వేసుకొని ఒక్కసారి అంతా కలిపేసుకోవాలన్నమాట. అంతా కలిపి వేసుకున్న తర్వాత ఇంకా ఇప్పుడైతే చూడండి బాగా వేగిపోయినాయి. ఈ వెల్లుల్లి అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని కూడా ఒక రెండు నిమిషాలు కలిపేసుకోవాలి, ఎందుకంటే ఆ హీట్కి అంతా ఒక సైడే మాడిపోతుంది అనమాట కారం. ఇది మనం బాక్స్లో కనుక వేసి పెట్టేసుకున్నామంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది. మనం ఎక్కడికైనా జర్నీలకు వెళ్ళినా టూర్లకు వెళ్ళినా వెళ్ళినా ఈ పొడిని తీసుకొని పోయినామంటే అన్నం ఉన్న ఈ పొడి నెయ్యి వేసుకొని తినేసేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా మనం ప్రతిసారి పచ్చళ్ళు చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఈ పొడి చేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. గోంగూర పప్పులేకైతే ఈ పొడి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడైతే fifth tip, last fifth tip అనేది, ఇంకా మనం నెయ్యిని అయితే కాంచుతూ ఉంటాం కదా ఇంట్లో. మనం నెయ్యిని కాంచేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్లేవర్ ఇష్టం ఉంటుంది. కానీ ఇలా నెయ్యి కాంచేటప్పుడు అయితే నెయ్యి కాగిందా లేదా కొద్దిమంది సరిగ్గా కాగకుండానే ఆపేస్తుంటారు. అలా కాకుండా ఇలా నురగ నురగ వచ్చేస్తుంది కాగేటప్పుడు. అలా వచ్చినప్పుడు కలర్ కూడా కొద్దిగా రెడ్గా అయిపోతుంది. అలాంటప్పుడు మీకు ఇష్టమైతే వెల్లు సారీ అండి మీకు ఇష్టమైతే రెండు యాలకులను వేసుకోండి. లేదంటే మనము తమలపాకులు ఉంటాయి కదా, తొడిమెలు తీయకుండా అలానే రెండు తమలపాకులను వేసేసి మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తెచ్చి చూస్తే చూడండి తమలపాకులు దీంట్లో చాలా ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి ఇవి తీసుకొని డైరెక్ట్గా తినేసేయచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కరగబెట్టుకోవాలన్నమాట నెయ్యిని. చూడండి మంచి గుమగుమలాడిపోతుంది తమలపాకు వేయడం వల్ల. మిగతా వాటికంటే తమలపాకు వేయడం వల్ల ఇంకా టేస్ట్ బాగుంటుంది, గుమగుమలాడిపోతుందండి. నేను ఎప్పుడు తమలపాకులే వేస్తాను, తమలపాకు లేకపోతే యాలకులు వేస్తానండి. ఇలా చేసి పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఈ నెయ్యి కాంచినామంటే ఇల్లంతా గుమగుమలాడిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్, లాస్ట్ టిప్ అదేంటంటే మనం మెంతాకు మార్కెట్ నుంచి తెచ్చుకుంటాం కదా. ఇప్పుడు ఎలాగో సమ్మర్ వస్తుంది, మనం ఏ ఆకుకూరలు తెచ్చుకున్నా తొందరగా పాడైపోతుంటాయి. అలా పాడు కాకుండా ఉండాలంటే చూడండి ఇలా అయితే మెంతాకును కట్ చేసుకోవాలి. ఎలా కట్ చేయాలంటే చూడండి, ఇప్పుడు మనము వాళ్ళు ముడి వేసింటారు కదా, ఆ ముడికి యువతల కట్టేసి కట్ చేసినామంటే ఇలా అంతా వచ్చేస్తుంది. ఇలా అంతా రావడం వల్ల అంతా చాలా వేస్ట్ అయిపోతుంది, అలా గలీజ్ అయిపోతుంది. అలా కాకుండా వాళ్ళు ముడి వేసిన దానికంటే మనం లోపలికే కట్ చేసినామంటే చాలా ఈజీగా అంటే కట్ చేసుకోవచ్చు, ఎక్కువగా గలీజ్ కాకుండా ఉంటుంది. తర్వాత మనకు ఎక్కువ వెతక అంటే బాగలేనిది తీసేయాల్సిన పని కూడా లేకుండా ఉంటుంది. ఇలా బాగా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక పది నిమిషాలు ఆరబెట్టేసుకోవాలి. అంటే గాలి తగిలేటట్టు దాంట్లో ఏమీ లేకుండా అంతా క్లీన్ చేసుకొని ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే దీన్ని ఇంకా ఎలా స్టోర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి ఇలా బాగా ఆరిపోయింది కదా. ఆరిపోయిన తర్వాత మనం ఒక డబ్బా తీసుకోవాలి, ఒక ప్లాస్టిక్ది ప్లాస్టిక్దైనా ఏదైనా సరే ఒక డబ్బా తీసుకోవాలి. దాంట్లో ఆ బాక్స్లో ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే కంపల్సరిగా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే తడి ఉంటే అబ్జర్వ్ చేస్తుంది.
ఇలా టిష్యూ పేపర్ని వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం మెంతాకు కట్ చేసి ఆరబెట్టేసి పెట్టుకున్నాం కదా, ఆ మెంతాకునంతా ఈ బాక్స్లోకి పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకోవడం వల్ల మనం ఎన్ని రోజులు ఉన్నా కూడా మెంతాకు అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఈ సమ్మర్లో అయితే తెచ్చుకున్న తర్వాతనే ఇలా చేసేసేయండి, చాలా ఫ్రెష్గా ఉంటుంది. మనం తెచ్చుకునేటప్పుడే ఫ్రెష్గా ఉండే ఆకునే మాత్రమే తెచ్చుకోవాలండి ఇలా స్టోర్ చేసుకోవాలంటే. చూడండి, ఇప్పుడైతే మళ్ళీ పైన ఒక టిష్యూ పేపర్ వేసి మనం పెట్టేసుకున్నామంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.